కూడా స్వాగతం, సుస్వాగతం. వేదికను అలంకరించాలని మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు కాలు శ్రీనివాసులు అన్న గారిని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క యాదవ మిత్రుల తరపున విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాం. దయచేసి చైర్లు వచ్చాయి, చైర్లు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. వేదిక దగ్గరికి రావాలని వేదిక పైన ఆసనంలో రావాలని కోరుతున్నాం. ఈ వేదిక కుడివైపు ఉన్న వాళ్ళు కూడా ఈ వేదిక పైకి రావాలి.
యాదవ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ఐదు మండలాలు, రాయదుర్గం పట్టణం ఆరు ప్రాంతాల నుంచి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలను కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ. బడుగు బలహీన వర్గాలకు అసలు సిసలైన రాజకీయ వేదిక తెలుగుదేశం పార్టీ. అందుకనే ఈ పార్టీలో బీసీలు, దళితులు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా చాలా గౌరవంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు నంబర్ టూ పొజిషన్లో ఎవరున్నారంటే యనమల రామకృష్ణుడు యాదవ్ ఉన్నారు. అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారి తర్వాత పార్టీకి పెద్ద దిక్కు ఎవరంటే యనమల రామకృష్ణుడు గారు. అంటే యాదవులకు తెలుగుదేశం పార్టీ అంత గొప్ప స్థానం ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఈరోజు. ఎవరుంటారు ఆయన పక్కన? ఒక పక్క మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటాడు, ఇంకో పక్క సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. ఎడమ ఏమో వాళ్ళు, కుడేమో వీళ్ళు, ఇంకా వెనక ముందు మిగిలితే విజయసాయి రెడ్డో వైవి సుబ్బారెడ్డో ఆక్రమిస్తారు తప్ప చుట్టుపక్కల ఎదుగుదామంటే ఒక బీసీ కనపడ్డు. అవునా కాదా? కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి అటుపక్కన యనమల రామకృష్ణుడు ఉంటే ఇటు పక్కన అచ్చెన్నాయుడు గారు ఉంటారు. అవునా కాదా? ఇంకా రెండో సీట్లోనూ మూడో సీట్లోనూ నా నేనుంటా. అంటే చుట్టూ బీసీలే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి చుట్టూ బీసీలే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ రెడ్లు ఉంటారు. ఏ పార్టీ ఎవరిది అనే దానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏం కావాలా? తెలుగుదేశం బీసీల పార్టీ, వైసీపీ రెడ్ల పార్టీ. రాయదుర్గానికి వస్తే వైసీపీ అభ్యర్థి ఎవరు? మెట్టు గోవింద రెడ్డి. అవునా కాదా? ఈ పక్కన నేను బీసీ. ఇక్కడ కూడా అంతే కదా. ఇది తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థి నిలబెడితే అక్కడేమో రెడ్డికి ఇచ్చింది.
పోనీ ఆ రెడ్డి ఏమన్నా పొడిచినాడా? ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఏపీఐఐసీ చైర్మన్ అంటే ఆ రెడ్డి పొడిచింది ఏది లేదు. మీరు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు మెట్టు గోవిందరెడ్డి అఫిడవిట్ చూస్తే ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి? అట్లాగే ఇప్పుడు మళ్ళా నామినేషన్ చేసేటప్పుడు అఫిడవిట్ చూస్తే ఏం ఆస్తులు ఉన్నాయి చూస్తే తెలుస్తుంది. ఆయన పదవులను అడ్డు పెట్టుకొని సొంతంగా వ్యాపారాలు అభివృద్ధి చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి పదవులు కావాల. కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయితే రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారు. మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అయితే మెట్టు గోవిందరెడ్డి బాగుంటాడు, ఆయన వ్యాపారం బాగుంటుంది, అంతే కదా. రాయదుర్గానికి ఏమన్నా ఉపయోగమా? రాయదుర్గం ప్రజలకు అతను ఏమన్నా చేయగలడా? ఏమీ చేయలేడు. ఏమి చేతగాని వాడు శుద్ధ దద్దమ్మ అతను. అతనికి ఓటేస్తే చెత్తబుట్టలో వేసినట్లే తప్ప అది ఉపయోగపడే ఓటు కాదు. పనికి మాలోడు. నేను నిన్న చూసా, నవ్వు వస్తుంది. ఎట్లా ఓడిపోతానని తెలుసు మెట్టు గోవిందరెడ్డికి. ఏం చేసినాడంటే మామూలు పల్లెల్లో గుళ్ళు పాయాలు చేస్తాంటాడు అంటారే, అట్లా వ్యాపారాలు చేసి కోట్లు కోట్లు సంపాదించినాడు అంట అంటారు. అతను ఎట్లా వ్యాపారం చేసినాడో నాకైతే తెలియదు, కానీ అతను స్వతంత్ర అభ్యర్థులు నేర్పించినాడు. కావలి శ్రీనివాసులు, శ్రీనివాసులు కావలి, కురువ శ్రీనివాసులు, కె శ్రీనివా, ఇట్లా అంటే ప్రజల్ని అంత అమాయకులు అనుకుంటాడు మెట్టు గోవిందరెడ్డి. ఇట్లా పేర్లు చూసి మోసపోయి నాకు వేయాల్సిన ఓట్లు వాళ్ళకి వేస్తారేమో అని భ్రమ అతంది. ఇంతకంటే పిచ్చి పని ఏమన్నా ఉంటుందా? అంటే షార్ట్ కట్స్, దొంగదారులు ఎత్తుక్కుంటా ఉన్నాడు ఎట్లో గెలవాలని. ఎట్లా గెలవలేవు మెట్టు గోవిందరెడ్డి. యాభై వేల పైచిలుకు ఓట్లతో నేను గెలుస్తా ఉన్నా. ఇది రాసి పెట్టుకో, రేపటి నిజం. జూన్ నాలుగో తేదీ వెలువడే నిజం. యాభై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తా ఉన్నా. నీ జిమ్మిక్కులు, నీ వ్యాపార మాయలు రాజకీయాల్లో చూపిస్తే ఈ పక్క ఉండేది ఎవరు? కాలవ శ్రీనివాసులు. ఏదో నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన బచ్చా కాదు. నీలాంటి వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తిని నేను. నా దగ్గర చీప్ ట్రిక్స్ చేస్తే అట్లా? కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ ఏదో అనుకుంటా ఉంటారు. వాళ్ళకే పెద్ద తెలివితేటలు ఉన్నాయి, ప్రజలంతా అమాయకులు, మోసపోతారు, ఇట్లా పేర్లన్నీ పెడితే మోసం చేయొచ్చు ప్రజలని అనుకుంటా ఉంటారు. ఎప్పుడూ కూడా నిజాయితీకి స్థానం ఉంటుంది, నీతికి స్థానం ఉంటుంది, నిబద్ధతను ప్రజలు గౌరవిస్తారు. అంతేగాని దొంగదారులు దొడ్డిదారులు ఎత్తుకునే వాళ్ళు ప్రజాప్రతినిధులు కాలేరు, రాజకీయాల్లో ప్రజా నాయకులుగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎదగలేరు. వాళ్ళంతే అట్లా పోతా ఉంటారు. మొక్కలో పుట్టి పుబ్బలో కలిసిపోతా ఉంటారంటారే, వానాకాలం రాజకీయాలు చేస్తే ఇట్లే ఉంటుంది. మెట్టుగోవిందరెడ్డి లాంటి వాళ్ళే మనకు కనిపిస్తారు. కానీ నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా. నేను వచ్చిన తర్వాత ఇందాక మన సోదరుడు చెప్పాడు, వేణుగోపాల స్వామి గుడి అత్యంత పురాతనమైన గుడి. మన బంగి శంకర్ గారు అధ్యక్షుడిగా ఉండి ఆ గుడి మేము సొంతంగా అభివృద్ధి చేసుకోలేకపోతా ఉన్నాం, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుందంటే నేను డబ్బులు ఇప్పించా, పది లక్షల రూపాయలు ఇప్పించా. ఇప్పిస్తే ఈరోజు ఆడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత స్థలం ఇప్పించా. మళ్ళా నేను హామీ ఇస్తా ఉన్నా, అదే స్థలంలో మంచి కళ్యాణ మండపం మీకు కట్టిస్తా, దాంట్లో ఎలాంటి ఇది లేదు, ఖచ్చితంగా కట్టిస్తా. అదే కాదు, ఇప్పుడు నాకు ఒక కూతురు ఉంది, మీ వానికే ఇచ్చిన, నా అల్లు నా అల్లుడు నాకు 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 పదవి ఉండేది, అది మీకే ఇచ్చిన, ఈ పక్కన వెంకటశివుడు యాదవ్కి, అవునా కాదా? జిల్లా జిల్లా అధ్యక్ష పదవి ఎవరైతే బాగుంటుంది ఎవరైతే బాగుంటుందంటే నేను ఒకటే మాట చెప్పా, ఒకే పేరు చెప్పా, వెంకటశివుడు యాదవ్ను పెట్టుకుందాం సార్, పార్టీని నమ్ముకొని ఉన్నాడు, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాడు, పార్టీకి సిన్సియర్గా పనిచేసే వ్యక్తి, కాబట్టి వెంకటశివుడు యాదవ్కు మనం అవకాశం ఇద్దామంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రకంగానే చేద్దాంలని జిల్లా అధ్యక్ష పదవి అంటే జిల్లా తెలుగుదేశం పార్టీని యాదవుల చేతిలో పెట్టాము ఈరోజు, అవునా కాదా? ఆ రకంగా యాదవులకి ఎప్పటి నుంచినో ప్రాధాన్యం ఇస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. ఎనభై మూడులోనే యనమల రామకృష్ణుడు గారు మంత్రి అయినాడు, స్పీకర్ అయినాడు, ఆర్థిక మంత్రిగా ఆయన పెట్టిన బడ్జెట్లు ఎవరూ ప్రవేశపెట్టలే. ఒక రికార్డు యనమల రామకృష్ణుడు అంటే బ్రహ్మాండమైన ఆర్థికవేత్త అని. అట్లాగే పుట్టా సుధాకర్ యాదవ్ని టీటీడీ చైర్మన్ చేసింది. ఈరోజు టీటీడీ చైర్మన్ ఎవరు? కరుణాకర్ రెడ్డి. అంతకుముందు ఎవరు? వైవి సుబ్బారెడ్డి. అంటే వాళ్ళకే ఇచ్చినాడు కాబట్టి టీటీడీ చైర్మన్ పదవిని మనం యాదవులకు ఇచ్చాం. ఇట్లా యాదవులకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చీఫ్ విప్గా ఉన్నప్పుడు నేను పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నా. ఎమ్మెల్సీల సెలక్షన్ అప్పుడు ఎవరైతే బాగుంటాడో అని అనుకున్నప్పుడు యాదవులకు ఒకటి ఇవ్వాలన్నప్పుడు మడకశిర తిప్పేస్వామిని నేనే ప్రతిపాదించా. యాదవులకు ఇద్దాం సార్, మనల్ని నమ్ముకొని వచ్చినాడు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు, ఆయనకి ఇద్దాము అని. బత్సల అర్జునుడని ఉండేవాడు, ఆయనక ఈయనక అన్నప్పుడు రాయలసీమలో యాదవ్కి ఇవ్వండి సార్, అక్కడ కోస్తాలో యనమల రామకృష్ణుడు గారు ఉన్నారు, రాయలసీమలో యాదవులకు ప్రాధాన్యం ఇద్దామని ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఆ రోజు ఇచ్చాం. ఇక్కడ బంగి శంకర్ ఆ రోజు కమిటీ చైర్మన్గా ఉంటే మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా మనమే అవకాశం ఇచ్చాం. ఇట్లా అవకాశం ఉన్న చోటల్లో కూడా ఐదు ఐదుగురు నేనున్నప్పుడు కౌన్సిలర్లు అందరూ నాకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళే. ఇప్పుడు వేణు వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు మాత్రమే ఉంటారు, ఎప్పుడు కూడా వేరే అని ఎప్పుడు అనుకోవట్లేదు. అంటే నిత్యము నాతో కలిసి నాతో రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా వాళ్ళ ఇళ్లలో శుభకార్యాలైనా ఏం జరిగినా నేను పోతా ఉంటా, నన్ను వాళ్ళు పిలుస్తూ ఉంటారు, వాళ్ళు మన ఇంటికి వస్తూ ఉంటారు. అంటే అందరము ఒక కుటుంబం లాగా, కుటుంబమే. ఇప్పుడు నా కూతుర్ని మీకు ఇచ్చినాక కుటుంబం కాకుండా ఎక్కడ పోతుంది? కాబట్టి మీరందరూ కూడా గట్టిగా పనిచేయాలి. ప్రతి ఒక్కరూ పది మందినో ఇరవై మందినో ప్రభావితం చేయాలి, చేసి ఓట్లు వేయించాలి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఎంత ఉందో రాయదుర్గానికి నా అవసరం కూడా ఉంది. నేను రాయదుర్గం రాకముందు వచ్చిన తర్వాత అనే విధంగా రాయదుర్గాన్ని అభివృద్ధి చేశా. గుమ్మగడ్డ నుంచి చాలా మంది వచ్చారు, అక్కడ వలసలు పోతూ ఉంటారు బెంగళూరుకి మైసూరుకి అంతా కూడా. భైరవాని తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకురావాలని తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చా. మళ్ళా నేను వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం చేస్తా.
గుమ్మగట్ట రోడ్డు బ్రహ్మాండంగా డబల్ రోడ్డు చేశాం. ఆ పక్క ఈ పక్క చెట్లు నాటి అవి ఈరోజు ఆ రోడ్లో పోతాంటే ఇదేదో కర్ణాటకలో బెంగళూరు పోయినట్లు ఉంటుంది. అంత బ్రహ్మాండంగా ఆ రోడ్డును అభివృద్ధి చేశాం. అదే కాదు, నేను రాయదుర్గం ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు రాయదుర్గం చుట్టూ పక్కల పోయే ఐదు రోడ్లు, ఇటు మొలకాల్మూరు కానీ, ఇటు గుమ్మగట్ట కానీ, అటు బళ్ళారి కానీ, ఇటు కనేకల్లు కానీ, ఇటు అనంతపురం కానీ అన్ని రోడ్లు అధ్వానంగా ఉండేటివి. నేను వచ్చిన తర్వాత అన్ని రోడ్లను కొత్తగా నిర్మించా, బ్రహ్మాండంగా వెడల్పు చేశా, మంచి రోడ్లుగా తీర్చిదిద్దా, ఆసుపత్రిని అభివృద్ధి చేశా. అట్లాగే ఎక్కువ మంది బీసీలు ఉన్నారు గుమ్మగట్టలోని. బీసీ బాలికలకు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఒక ఆశ్రమ పాఠశాల స్కూలు పెట్టించా. ఇట్లా బీసీల కోసం అనేక కార్యక్రమాలు, బీసీ లోన్లు ఇచ్చాం మనం. మరి ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? ఒక్కటంటే ఒక్క పని చేయడం లేదు. విపరీతంగా కరెంటు ఛార్జీలు పెంచినారు, తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు. ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి. గ్యాస్ ఆరు వందల ముప్పై నుంచి పదకొండు వందల రూపాయలకు పెరిగింది. ఇంకా ఉప్పు, పప్పు, మంచి నూనె, చింతపండు ఇట్లాంటివి అయితే విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఏది కొనేటట్లుగా లేదు, ఏది తినేటట్లుగా కూడా లేదు. మరి ఈ రకంగా ఒక అధ్వానమైన పరిపాలన, ఒక అరాచకమైన పరిపాలన చేస్తూ ఉండే జగన్మోహన్ రెడ్డిని అర్జెంటుగా ఇంటికి పంపిస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. ఆ పంపించేది కూడా చిత్తు చిత్తుగా ఓడించి నూట అరవై స్థానాలకు పైగా ఎమ్మెల్యే స్థానాల్లో మనం గెలిచి ఎన్డీఏ కూటమి ఈరోజు మనకు పవన్ కళ్యాణ్ జత అయినాడు. బ్రహ్మాండంగా జనసేన జనసేన మనకు తోడుగా నిలబడింది. పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు మనకున్నాయి, కేంద్ర ప్రభుత్వ సహకారం మనకుంది. ఈ మూడు పార్టీలతో మంచి మెజార్టీతో మనం గెలవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా నిండు మనసుతో దీవించమని, అఖండమైన మెజార్టీకి మీ వంతు పాత్ర పోషించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.